ప్రస్తుతం మంచిర్యాల జిల్లా నెన్నెల మండల కేంద్రంలో ఉన్నాం. భూభారతి మరియు సాదా బైనామాలకు సంబంధించిన రెవెన్యూ సదస్సులకు సంబంధించినటువంటి వివరాలని ఈరోజు ఎంఆర్ఓని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏదైతే రైతులు ఆరోపిస్తూ ఉన్నారో, అప్లికేషన్స్ తీసుకొని ఇప్పటికి కూడా ఎక్కువగా పరిష్కరించలేకపోతున్నారు, ఫైల్స్ మండల కేంద్రంలో దొరకట్లేదని చెప్పేసి రైతులు ఆరోపిస్తున్నారు. మరి దీనిపైన ఎంఆర్ఓ ఎలా స్పందిస్తారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. మా నెన్నెల మండలం మొత్తం రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తులు 643 అప్లికేషన్లు ఉన్నాయి. అందులో 184 యాక్సెప్టెడ్ కేసు కింద మేము ట్రీట్ చేయడం జరిగింది. అందులో 65 అప్లికేషన్స్ ఆల్రెడీ మేము ఆర్డీఓ అది సబ్ కలెక్టర్ కార్యాలయానికి పంపించడం కూడా జరిగింది. ఇంకా 120 దరఖాస్తులు ఉంటాయి. అలాగే భూభారతిలో 90 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఆ 90ని 120 దాదాపు 210 అప్లికేషన్స్ ఉంటాయి. వీటిని 2-3 నెలల్లో అన్నీ కంప్లీట్ క్లియర్ చేస్తాం. ఒక్కొక్కటి వివరంగా చూసి క్లియర్ చేసేటందుకు కొంత టైం పడుతుంది. ఈ కార్యాలయంలో గత 6-8 నెలల నుండి ముగ్గురు నలుగురు తహసీల్దార్లు మారినందున అప్లికేషన్స్ అన్నీ చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్నాయి. అన్నీ ఒకటేసారి చేయడంలో ఇబ్బంది అవుతుంది. అలాగే సాదా బైనామాల అప్లికేషన్స్ ఇంకో మాకు సీసీఎల్ దగ్గర నుంచి వచ్చినప్పుడు మాకు 1-2 ఫార్మాట్, 1-6 ఫార్మాట్ తయారు చేసి రిపోర్ట్స్ పంపించమన్నారు. దానికి సంబంధించి వీటన్నిటికి సంబంధించి పని ఒత్తిడి ఉన్న కారణంగా కొంచెం తొందరగా చేయలేకపోతున్నాం. వీలైనంత తొందరలో ఇవి కంప్లీట్ చేస్తాం.
రైతులకు ఏం చెప్తారు సార్? ఆందోళన చెందుతున్నారు రైతులు.
రైతులు తొందర పడద్దు, ఎందుకంటే తొందరపడితే తప్పులు పోయి ఒకరికొకటికి ఒకరికి చేసి ఒకరికి పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తొందరపడద్దు. పని అయినా కానీ మళ్ళీ భవిష్యత్తులో మనకి ఏం ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి వాళ్ళు తొందరపడద్దని మనవి చేస్తున్నాం.
Okay sir, thank you.